హలో గైస్, మీరు చూస్తున్నది కర్ణాటకలోని అతి పొడవైన సాలిగ్రామ వినాయకుని విగ్రహం. ఇది వచ్చేసి ఈ విగ్రహం పొడుగు పద్నాలుగు అడుగులు ఎత్తుంటుంది. ఇది కర్ణాటకలోని అతి పెద్ద విగ్రహం. సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వర దేవుళ్ళు వచ్చి ఇక్కడ ప్రతిష్టాపించారని ప్రతీతి. ఇక్కడ వచ్చి పూజ చేసుకుని వెళ్తే వాళ్ళ కష్టాలన్నీ తీరుతాయని జనాల నమ్మకం. సుమారు వెయ్యి కేజీల వెన్నతో వినాయకుడిని అలంకరిస్తారు. ఇది ప పదమూడవ శతాబ్దంలోనే నిర్మించారు. సాక్షాత్తు సీతారాముల వారు కూడా ఇక్కడికి వచ్చి పూజ చేసుకొని వెళ్ళారు అనే ఒక నమ్మకం, అలాగే ప్రతీతి కూడా. దేవస్థానం చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. పార్కింగ్ ప్లేస్ కూడా బాగుంది. కొండల మధ్యలో ఈ ఒక గుడి ఉంటుంది. మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి. Thank you thank you for watching.